Hello hi guys, మీకు జగన్ గురించి క్రేజీ న్యూస్ ఒకటి చెప్పాలండి. దాన్ని విన్నాక మీకు మైండ్ పోతుంది. మరి ఆ విషయాన్ని మనం చెప్పుకునే ముందు మీరు గాని మా ఛానల్కి కొత్త వారైతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. సరే, ఇక మన వీడియో విషయానికి వచ్చేస్తే మన జగన్ మాయ పవన్ కళ్యాణ్ ని డైరెక్ట్ గా ఏం పీకలేక ఇండైరెక్ట్ గా తనని దెబ్బతీయాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నాడండి. అందులో భాగంగానే మొన్న hari hara veera mallu movie release అయినప్పటి నుంచి ఆ మూవీని ఫ్లాప్ చేయడానికి నలభై కోట్లకు పైగా బ్లాక్ మనీని ఖర్చు పెట్టాడంట. పోనీ ఇది కూడా పర్వాలేదండి, డైరెక్ట్ గా ఏం పీకలేడు కదా, ఇలా అయినా చేస్తున్నాడులే అనుకోవడానికి. బట్ జగన్ the రాక్షస బ్రెయిన్ కాబట్టి దానికి ఇంకో అడుగు ముందుకేసి మన క్రిస్టియన్ సోదరులను కూడా ఆ మూవీకి వెళ్ళొద్దని ఆ మత పెద్దలతో వార్నింగ్ ఇప్పిస్తున్నాడంట. చూసారా జగన్ లాస్ట్ కి ఎలా దిగజారిపోయాడో. మరి ఈ విషయం నాకెలా తెలిసిందంటే, మా ఫ్రెండ్స్ లో చాలా మంది క్రిస్టియన్స్ ఉన్నారండి. అంతమంది ఉన్న ఈ విషయాన్ని ఎవరూ నాతో ఫ్రెండ్లీగా చెప్పుకోలేదండి. బట్ నాకెలా తెలిసిందంటారా, నేను అనుకోకుండా మా ఫ్రెండ్ వాడి లవర్తో మాట్లాడుకుంటుంటే అటు పక్కకి వెళ్ళా. అప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు, ఫస్ట్ వాళ్ళ లవరు నువ్వు hari hara veera mallu మూవీకి వెళ్ళావా అని అడిగితే నేను ఇంకా వెళ్ళలేదు అని సమాధానం ఇచ్చాడు మావాడు. దానికి ఆమె ఒకవేళ నువ్వు ఆ మూవీకి వెళ్ళుంటే నీ పని చెప్పేదానని వార్నింగ్ ఇచ్చింది. ఆల్రెడీ మన పాస్టర్ గారు చెప్పారు కదా ఆ మూవీకి మనం వెళ్ళకూడదని, అందుకే మీ ఫ్రెండ్స్ తో ఏమైనా మూవీకి వెళ్ళిపోతావా అని అడుగుతున్నా అని చెప్పింది. ఈ మాట వినగానే నేను అలా షాక్ అయిపోయానండి. ఏంటి మన మధ్యలో కూడా ఈ రేంజ్ లో మత కల్లోలం జరుగుతుందా అన్నది నాకు అస్సలు ఒక్క సెకండ్ అర్థం కాలే. ఇక్కడ మీరు ఒక విషయం గమనిస్తే ఇప్పుడు మాట్లాడుకున్న మా ఫ్రెండ్స్ ఇద్దరు వేరే వేరే ఊర్లు వాళ్ళండి. మళ్ళీ మీరు అనుకోవచ్చు కదా ఒక ఊర్లో జరిగిన విషయాన్ని జగన్ పై రుద్దేస్తున్నావా బ్రో అని. బట్ నేను మళ్ళీ మా ఫ్రెండ్తో కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడి తెలుసుకున్నది ఏంటంటే, ఈ బెదిరింపులు వైసీపీ పార్టీ వ్యక్తుల నుంచి ఆ పాస్టర్స్ కి వచ్చాయని, అందుకే దాన్ని మేము సీరియస్ గా పాటిస్తున్నామని చెప్పాడు. ఈ మూవీలో క్రిస్టియన్స్ గురించి ఒక్క ముక్క కూడా వాడకుండానే ఈ మూవీకి ఎంత నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారంటే మరి వాళ్ళ గురించి చిన్న విషయం అయినా మాట్లాడుంటే ఇంకే లెవెల్లో రచ్చ చేసేవారు అన్నది మీరే ఊహించుకోండి. అయితే మీరు ఇక్కడ ఒక విషయం గమనించుకోండి, నేను మన రాష్ట్రంలో ఉన్న క్రిస్టియన్స్ అందరినీ టార్గెట్ చేస్తూ ఈ ఎలిగేషన్ చేయడం లేదు. ఎవరైతే జగన్ చెప్పిన సొల్లు మాటలు నమ్మి ఈ మూవీని చూడకుండా ఉన్నారో వాళ్ళ గురించి మాత్రమే చెబుతున్నా, సరేనా? సరే, ఈ విషయం కొంచెం పక్కన పెట్టేసి జగన్ మైండ్ సెట్ గురించి మాట్లాడుకుంటే ఆయన పవన్ కళ్యాణ్ లా తెగించి మాట్లాడలేడు, ఇటు ధైర్యంగా నడుచుకోలేడు. అందుకే పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేస్తూ తాను ఏం చేస్తున్నాడో తనకే తెలియని అయోమయ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. లేకపోతే ఏంటండి, ఒక నార్మల్ మూవీని ఫ్లాప్ చేయడానికి ఇంతలా ట్రై చేస్తున్నాడంటే మీరే ఊహించుకోండి ఆయన మైండ్ సెట్ ఎలా ఉందన్నది. ఇంకో పక్క జగన్ ఈ hari hara veera mallu మూవీని నాలుగు పక్కల నుంచి ఫ్లాప్ చేయాలని చూస్తున్నా ఈ మూవీ మాత్రం అస్సలు తగ్గడం లేదండి. దీని అంతటికీ కారణం పవన్ కళ్యాణ్ గారి స్టార్డమే. అయినా ఈ మూవీ ఇప్పటికీ ఇంత నెగిటివిటీని ఫేస్ చేస్తూ కూడా నూట యాభై కోట్ల గ్రాస్ ని కలెక్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారి సత్తా ఏంటో చూపించింది. నాకైతే ఈ మూవీ చాలా బాగా నచ్చిందండి, అందుకే నేను రెండు సార్లు చూసా. మరి మీరు కూడా ఈ మూవీని ఆల్రెడీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? సరే, మరి మళ్ళీ నేను ఇంకో మంచి వీడియోతో కలుస్తానండి. అంతవరకు సెలవు. Bye guys, take care, thank you for watching my video.